మన గౌరవ కలెక్టర్ గారు మరియు గౌరవ ఎమ్మెల్యే గారు మన మండలంలో ఉన్న ప్రభుత్వ భూములు ఖాళీవన్నీ గుర్తించి మరి ఫెన్సింగ్ వేసే వాటికి ఫెన్సింగ్ వేయడం, మరి ఎక్కువగా ఉన్న భూములకు ఎక్కువ విస్తీర్ణం ఉన్న భూములకు హద్దులు ఏర్పాటు చేసి పిల్లర్ లాంటివి ఏర్పాటు చేయడం, ఖచ్చితంగా ప్రతి సర్వే నెంబర్ ప్రతిదీ కూడా సర్వే చేయమని ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చున్నారు. వీటిలో భాగంగా మనం ఇప్పటి వరకు మండల పరిధిలో సుమారు ఎనిమిది వందల అరవై ఐదు ఎకరాల పదకొండు గుంటల భూమి సర్వే చేసి ఉన్నాం. ఈ సర్వేలో మూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల ఇరవై ఐదు గుంటలు ఖాళీగా ఉన్న భూమిని గుర్తించడం జరిగింది. ఈ భూమిలో కొన్ని ఆక్రమణ అంటే ఇండ్లు ఉంటే కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయి, అంటే ఇండ్లు అక్రమంగా నిర్మించి ఎటువంటి జనాలు లేకుండా ఖాళీగా డోర్లు లేకుండా ఏది లేకుండా ఇండ్లు ఏవైతున్నాయో అవి కూడా కొన్ని కూల్చడం జరిగింది. కలిసి ఇప్పటి వరకు మన మండలంలో మూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు ఇరవై ఐదు గుంటలు ప్రభుత్వ భూమి గుర్తించడం జరిగింది. ఈ ప్రక్రియ మన ప్ర మన మండలంలో ఉన్న ప్రతి భూమి సర్వే నెంబర్ ఉన్నంత వరకు ప్రతి ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ సర్వే చేసి ఖాళీ ఉన్న జాగాలు గుర్తించి మన ఫెన్సింగ్ కానీ వీలైతే పెద్ద భూమి ఉన్నదానికి మన పిల్లర్స్ ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు తారామత్పేటలో కొన్ని సర్వే నెంబర్లు, కుంట్లూరు, సూర్మాయిగూడ, అనాజ్పూర్, పస్మామ్ల, తుర్కెంజాల్, కవాడిపల్లి ఈ గ్రామంలో కొన్ని కొన్ని సర్వే నెంబర్స్ తీసుకొని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చిన్న చిన్న ఉన్న వాటికి మనం ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే కుంట్లూరు గ్రామంలో రెండు స ఒక సర్వే నెంబరు, తట్టెన్నారం సర్వే నెంబర్ తట్టెన్నారంలో ఒక సర్వే నెంబర్కు ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే మన మండలంలో వస్తున్న ప్రభుత్వ భూముల కబ్జాలపై పూర్మెట్ మండల పరిధిలో ప్రభుత్వ భూములపై నిన్న మొన్న వస్తున్న వాటిపై మనం కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ విషయంలో కూడా గౌరవ కలెక్టర్ గారు ప్లస్ గౌరవ ఎమ్మెల్యే గారు ఎటువంటి ఆక్రమణలు వచ్చినా తొలగించమని ఆదేశించినారు. వాళ్ళు కూడా ప్రభుత్వ భూముల కబ్జా అయితే ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా మీరు నిర్ణయ చర్యలు తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా ఆదేశించడం జరిగింది. కలెక్టర్ గారు అయితే గత నెల రోజుల సార్ రెండు నెలల నుంచి ఈ ప్రక్రియ చేపట్టడం జరిగింది. ఈ మండల పరిధిలో గౌ అబ్దుల్లాపూర్మెట్ మండల పరిధిలో ప్రతి సర్వే నెంబర్ కూడా సర్వే చేపించి ఖాళీ ఉన్న ప్రభుత్వ భూమికి ఫెన్సింగ్ వేపించడం జరుగుతుంది.
మొత్తం ధ్వంసం చేసి మొత్తం పెద్ద ఎత్తున పూర్తి చేస్తున్నారని ఆరోపణలు.
తరచు వార్తలలో వస్తుంది.
ఓకే, దీంట్లో సర్వే నెంబర్ అనాజ్పూర్ గ్రామంలో టూ ఎయిటీ వన్ సర్వే నెంబర్లో మరి మనకు ఇంతకుముందే కంప్లైంట్ రావడం జరిగింది.
దాని మీద చెప్పండి.
దాన్ని పూర్తి స్థాయిలో సర్వే చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో సర్వే చేసిన తర్వాత మన two eighty one survey number ఏదైతుందో అది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. తొంభై రెండు ఎకరాల విస్తీర్ణము మన ప్రభుత్వ మన ప్రభుత్వ ఆధీనంలో ఉంది. దాన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి పిల్లర్స్ బాత్. ఇంకొకటి ఏంటంటే ఇందిరా సాగర్ ప్లస్ కత్వా ఏదైతే గుట్టకు బ్లాస్టింగ్ బ్లాస్ట్ చేసిన తర్వాత బ్లాస్ట్ అయితే డెబ్రీస్ ఏదైతే చెరువులో పడుతున్నాయో దాని మీద కూడా కంప్లైంట్ రావడం జరిగింది. మొన్న జాయింట్ ఇన్స్పెక్టర్ ఇరిగేషన్ ప్లస్ మా మా టీం మొత్తం సర్వే చేసి ఉన్నాం. అది ఎంత ఆక్రమణకు గురైంది, ఎంత ఎఫ్టీఎల్ పరిధి వస్తుంది, కాలువ ఎంతవరకు పోయిందో కూడా మేము సర్వే చేసినాం. దాని రిపోర్ట్ రాగానే దాని ప్రకారం కూడా మేము చర్య తీసుకుంటాం.
ఇప్పటి వరకు ఇంకా రిపోర్ట్ రాలేదు.
రాలేదు. జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా జరిగింది ఇరిగేషన్ ఆధ్వర్యంలో.
ఏ survey number? Two eight one
two eighty one అంటే ఇక్కడ పట్టా వస్తాయి. ఇందిరాసాగర్ ప్లస్ కత్వా.
survey నెంబర్లు పెట్టారు, ఎన్నో కాలనీలు ఏర్పాటైనాయి.
ఈ ఇట్టి విషయంలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పార్టీ పేరు తన పేరు అడ్డు పెట్టుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నా కానీ కఠిన చర్యలు తీసుకోమని గారు కూడా నాకు ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది. తన పేరు ఎవరైనా వాడుకున్నా ఏది చేసినా క్రిమినల్ చర్యలు తీసుకోమని కూడా నాకు పొద్దుగాల చెప్పడం జరిగింది. ఇక ఎందుకంటే ఏదైనా నా దృష్టిలో లేదు, నా దృష్టిలో ఉండి చేస్తే నేను కఠినంగా నిజంగానే చెప్తే మా మీతో డిస్కస్ చేస్తాను. అది దృష్టిలో లేకుండా వాళ్ళు ఎవరైనా ఏదైనా మా పార్టీ పేరు కానీ నా పేరు కానీ ఏదైనా వాడి చర్య తీసుకుంటే కఠినమైన చర్యలు తీసుకోమన్నారు. నిజంగానే ప్రభుత్వ పరంగా చట్టపరంగా ఎటువంటి చర్యలు అయితే తీసుకోవాల్సో అటువంటి చర్యలు కూడా ఖచ్చితంగా తీసుకుంటాము. ఇలాంటి ఎట్టి పరిస్థితి ఉపేక్షించేది లేదు.
ఇప్పుడు ఎమ్మెల్యే గారి పేరు మీద అలా కాలనీ ఏర్పాటు జరిగింది, కొత్తగూడెంలో ఆయన తెలిసిందని నిజంగా లోపల జరిగింది.
అక్కడ ఏమైందంటే అక్కడ ఇంతకుముందు అయితే ఎక్కడ పట్టాలు ఇచ్చినట్టు కానీ ఏం లేవు. ఒక ఫిఫ్టీ నైన్ జీవో కింద మాత్రం కొన్ని గృహాలు మాత్రం రెగ్యులరైజ్ అయినాయి. అవి కూడా గుర్తిస్తాం, సర్వే జరుగుతుంది. దాని సర్వే జరిగిన తర్వాత ఎన్ని రెగ్యులరైజ్ అయినాయి, ఎన్ని కాలేదని గుర్తిస్తాము. అక్కడ ఏదైతే గుర్తించే ఇప్పుడు మొన్న కొన్ని అక్రమ నిర్మాణాలు గుర్తించి రెండు రోజుల క్రితం దాన్ని నిర్మాణాన్ని కూల్చడం జరిగింది. ఇప్పుడు అక్కడ మూడు ఎకరాల భూమి ప్రభుత్వ భూమి ఉందని గుర్తించినాం. అది కూడా సర్వే చేయించినాం. ఆ సర్వే ప్రకారం ఫెన్సింగ్ కూడా ఈ రెండు రోజులలో ఏర్పాటు చేస్తాము. ఇంకా కూడా బాటసింగారం మొత్తం సర్వే నెంబర్ మొత్తం రెండు వందల యాభై ఎకరాలు ఏదైతుందో మొత్తం సర్వే చేస్తాం. మొత్తం సర్వే చేసి ఎవరెవరికి ఎంత ఇచ్చిర్రు, ఎవరెవరు ఇప్పటికీ పట్టాదారులు ఉన్నారా లేరా, ఎవరెవరికి పీఓటీ కింద మేము తీసుకున్నాము, ఎవరెవరు చేతులు మారినాయి, ఎన్ని ఇళ్ళు కట్టారు అనేది కూడా మేము సర్వే చేస్తాం. ఇప్పుడు ఈ వారంలో బాటసింగారం పది సర్వే నెంబరే మేము సర్వే చేపిస్తాం. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ భాగంలో తీసుకున్న అంటే సర్వే భాగంలో నెక్స్ట్ పది నెంబరే సర్వే.